ఉమ్మడి కృష్ణా జిల్లాలో అత్యధికంగా అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు వేల భారీ మెజారిటీతో గెలిపించిన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటానని ఎమ్మెల్యే బోండా ఉమా అన్నారు. పేద ధనిక అనే తేడా లేకుండా అన్ని వర్గాలను పీడించిన రాక్షస ప్రభుత్వానికి నిశ్శబ్ద విప్లవంతో తుది తీర్పునిచ్చారన్నారు. తమ అధినేత చంద్రబాబు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంటామన్నారు.
నిన్నటి ఫలితాలలో రాష్ట్ర ప్రజలు సుస్పష్టమైన తీర్పునిచ్చారు. ఈ క్రమంలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుండి పోటీ చేసిన ఎన్డీఏ భాగస్వామి టీడీపీ అభ్యర్థిగా గెలుపొందిన బోండా ఉమామహేశ్వరరావుకు భారీ మెజారిటీ అందించారు. ఈ నేపథ్యంలో బోండా ఉమామహేశ్వరరావుకు పార్టీ శ్రేణులు, నియోజకవర్గ ప్రజల నుండి పెద్ద ఎత్తున అభినందనలు వెల్లువెత్తాయి. సింగనగర్లోని టీడీపీ పార్టీ కార్యాలయంలో బోండా ఉమామహేశ్వరరావుని కలిసి పూల బొకేలు అందజేసి తమ అభిమానాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా బోండా ఉమా మీడియాతో మాట్లాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను ఇబ్బందులు పాలు చేసి ఐదేళ్ల పాటు రాక్షస పాలన అందించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలు గోరీ కట్టారని గుర్తు చేశారు. ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా రాష్ట్ర ప్రజలు విజ్ఞతతో వ్యవహరించారని కొనియాడారు. తమ అధినేత చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని రానున్న ఐదేళ్లలో అభివృద్ధి, సంక్షేమంతో దినదినాభివృద్ధి చేయటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లాల్లోనే సుమారు డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో తనను గెలిపించి అసెంబ్లీకి పంపించిన సెంట్రల్ నియోజకవర్గ ప్రజలకు సదా రుణపడి ఉంటానని, వారు తనపై ఉంచిన విశ్వాసాన్ని నిలబెట్టుకుంటానని బోండా ఉమా ఈ సందర్భంగా స్పష్టం చేశారు. అనంతరం బోండా ఉమా కుమారులు బోండా సిద్ధార్థ, రవితేజ మాట్లాడుతూ ప్రధాని మోదీ, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ల సారథ్యంలో ఏపీలో ఎన్డీఏ కూటమి అఖండ మెజారిటీని సాధించడం శుభదినమని పేర్కొన్నారు. అన్ని వర్గాల పతనాన్ని చవిచూసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తరిమి కొట్టారని వెల్లడించారు. సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు బోండా ఉమామహేశ్వరరావుపై పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుకుంటూ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తామని వెల్లడించారు.
మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా కూడా రాదు, సింగిల్ డిజిట్కే పరిమితం అవుతాడని చెప్పి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రంలో ప్రజలు నరకయాతన చూశారు. ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీరు తాగిచ్చాడు పేద వర్గాల్ని. అన్ని రకాలుగా కూడా పేదల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ జీవితాలు తలకిందులుగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఒక పట్టుదలతో, ఒక కసితో ఇవాళ మళ్ళా చంద్రబాబు గారు రావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలని చెప్పి ప్రజలు ఓట్లేసిన తీరు చూసాం. మేము ముందు ఊహించినట్టుగానే మాకు మెజార్టీ సీట్లు అద్భుతమైన మెజార్టీతో వచ్చినాయి. కూటమి గెలిచింది. అతను వైసీపీ పదకొండు సీట్లకే పరిమితమయ్యాడు. ఈ నియోజకవర్గంలో కోతల రాయుడిలాగా వచ్చినటువంటి పక్క నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి వెల్లంపల్లి సీను ఏమైపోయాడు? మే పదమూడో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి పోలింగ్ స్టేషన్లు మూసేయంగానే దుకాణం క్లోజ్ చేశాడు. కనీసం నేను కౌంటింగ్ కూడా రాకుండా పారిపోయాడు. కౌంటింగ్ వస్తే మరి ఎక్కడ అతనికి ఇదవుతుందని అతను చేస్తున్నటువంటి తీరు మరి అందరూ చూసాం. ఇవాళ ఇంటికి కూడా తాళాలేసి పారిపోయాడు. ఎక్కడికి వెళ్ళండి ఎవడికి తెలియదు. అటువంటి అభ్యర్థులు ఇవాళ వైసీపీకి చెందిన వాళ్ళు.